ఎన్నికల ఫలితాల రోజు స్టాక్ మార్కెట్ చరిత్రలో కనీవినీ ఎరుగని భారీ నష్టాలను మూటగట్టుకుంది. దీంతో సుమారు ముప్పై లక్షల కోట్ల మదుపర్ల సంపద ఆవిరైంది. ఈ ఉదంతంపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పందించారు. దీన్ని అతిపెద్ద స్టాక్ మార్కెట్ స్కామ్గా అభివర్ణించారు. ఇందులో ప్రధానమంత్రి మోదీ, హోంమంత్రి అమిత్ షా పాత్ర ఉందని, దీనిపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఫేక్ ఎగ్జిట్ పోల్స్తో జూన్ మూడున స్టాక్ మార్కెట్లు భారీగా లాభపడ్డాయని, ఎన్నికల ఫలితాల రోజు అనగా జూన్ నాలుగున భారీగా నష్టపోయాయని రాహుల్ గాంధీ అన్నారు. దీనివల్ల ఇన్వెస్టర్లు సుమారు ముప్పై లక్షల కోట్లు కోల్పోయారన్నారు. ఇదో పెద్ద స్కామ్గా అభివర్ణించారు. ఎన్నికల సమయంలో ఎప్పుడూ లేని విధంగా ప్రధాని మోదీ, అమిత్ షా, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్టాక్ మార్కెట్ల గురించి మాట్లాడారని గుర్తు చేశారు. జూన్ నాలుగున స్టాక్ మార్కెట్లు దూసుకెళ్తాయంటూ మోదీ, అమిత్ షా మదుపర్లకు పెట్టుబడి సలహాలు ఎందుకిచ్చారని ప్రశ్నించారు. ఎగ్జిట్ పోల్స్ తప్పని వారికి ముందే తెలుసని వ్యాఖ్యానించారు. ఎగ్జిట్ పోల్స్ ముందు రోజు భారీ స్థాయిలో లావాదేవీలు ఎలా జరిగాయంటూ లావాదేవీల పట్టికను విలేకరుల సమావేశంలో రాహుల్ గాంధీ ప్రదర్శించారు. ఆ రోజు లావాదేవీల్లో పాల్గొన్నదెవరు? అంతిమంగా లబ్ధి పొందిందెవరు? అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు. దీన్ని కొందరు విదేశీ మదుపర్లు సద్వినియోగం చేసుకున్నారని వ్యాఖ్యానించారు. రిటైల్ ఇన్వెస్టర్లు భారీగా నష్టపోయారని, కొందరు ఎంపిక చేసిన వ్యక్తులు మాత్రం లాభపడ్డారని రాహుల్ గాంధీ ఆరోపించారు. మోదీ, షాకు ఈ కుంభకోణంలో ప్రత్యక్ష ప్రమేయముందని ఆరోపించారు. వీరితో పాటు ఎగ్జిట్ పోల్స్ నిర్వహించిన సంస్థలు, విదేశీ వ్యక్తుల పాత్రను తేల్చాలని, దీనిపై జాయింట్ పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని రాహుల్ డిమాండ్ చేశారు.